ప్రియమైన ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, చైర్మన్ గారు, అదేవిధంగా ఉప చైర్మన్, మొత్తం మన బిడ్డల తల్లిదండ్రులు, దాదాపు ఇంతకుముందు జరిగిన మీటింగ్లు అన్నిటితో పోలిస్తే ఈ మీటింగ్ చాలా ఎక్కువ మంది వచ్చారని నేను భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది, నిండుగా ఉంది సభ. మనం మా బిడ్డ ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు, ఆరేండ్లుగా చదువుతున్నారు. ఆరేండ్లకు ముందు పరిస్థితికి ఈ పరిస్థితికి చూస్తే చాలా మెరుగు కనబడుతుంది. అభివృద్ధి అనేది పాఠశాల యొక్క శుభ్రత కానీ, నాణ్యత కానీ విషయంలో కానీ, చదువు విషయంలో కానీ చాలా సంతోషం. అయితే దీంట్లో దీంతో పాటు కొన్ని వెనుకబాటుతనాలు కూడా ఉన్నాయి, దాన్ని కూడా ఎత్తి చె చూపించాలి. ఎందుకంటే నేను మెచ్చుకోవడమే కాదు, విమర్శలు కూడా చేయక తప్పదు. అది కూడా మీరు ఉపాధ్యాయులు అదేవిధంగా పేరెంట్స్ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మా మేము ప్రారంభంలో వచ్చినప్పుడు ఇక్కడ బిడ్డలకి కరాటే నేర్పించేవాళ్ళు. అయితే ఒక్క సంవత్సరం మాత్రమే నేర్పించారు. మామూలుగా మన బిడ్డల యొక్క శారీరక దారుఢ్యం పెరగాలన్నా పేరులోనే ఉంది గురుకుల పాఠశాల. ఇక్కడ అన్ని రకాల విద్యలు నేర్పించడానికి మన చరిత్ర అంత గొప్ప చరిత్ర ఉంది గురుకుల పాఠశాలకి. అట్లాంటి గొప్ప చరిత్ర ఉన్న ఈ పాఠశాలకు సంబంధించి ఆ ఆచరణలో కనబడడం లేదు. ఆ తర్వాత మన మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన బాట అప్పట్లో మనకి పాతకాలంలో దాదాపు రెండు వందల సంవత్సరాల ముందు, నూట ఎనభై సంవత్సరాల ముందు గురుకు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బిడ్డలకి అసలు చదువే లేకుండా ఈ యొక్క సనాతన ధర్మం ఇబ్బంది పెట్టింది. అట్లాంటిది మన మహాత్మా జ్యోతిరావు పూలే గారు మన వెనుకబడిన తరగతుల బిడ్డలందరినీ కూడా చదివించి ముందుకు తీసుకురావాలని చెప్పి వాళ్ళ భార్య సావిత్రిబాయి పూలే గారు కూడా ఆడబిడ్డలకి చదువే లేకుండా ఉండే పరిస్థితుల్లో అందరికీ చదివి చెప్పించే పని ఆ రోజుల్లో మొదలుపెట్టారు. అట్లాంటి పని, అట్లాంటి ఒక ఉత్తమమైన, అప్పుడు ఎంతో కష్టం మామూలుగా వచ్చి బయట మాట్లాడాలంటే, బిడ్డలకి చదువు చెప్పాలంటే అంత కష్టంగా ఉండే పరిస్థితుల్లో కూడా ఆయన దీనన్నింటినీ కూడా తెగించి, ఈ కష్టాన్ని అన్నింటినీ కూడా తెగించి వాళ్ళ భార్యని అయితే అసలు పేడ నీళ్ళు కలిపి ఆ నెత్తిని పోశారు. నువ్వు ఎట్ట ఆడబిడ్డలకి చదువు చెప్తావు, నీకు ఎవరు ఈ అధికారం ఇచ్చినారు అని చెప్పి ఆమెను రకరకాల హింస పెడితే దాన్ని అన్ని ధైర్యంగా ముందుకొచ్చి చదువు చెప్ చెప్పించడానికి, ఆడబిడ్డలకి చదువు చెప్పించడానికి వాళ్ళ భార్య జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే పూలే గారు పూలే భార్య గారు సావిత్రి పూలే గారు ప్రయత్నం చేశారు. అట్లాంటి గొప్ప సాహసం చేసిన వాళ్ళతో పోలిస్తే మనం ఏం పెద్దగా లేదు. అయితే ఈరోజు అన్నిటినీ అధిగమించి మన బి వెనుకబడిన తరగతుల బిడ్డలు ముందుకు పోతున్నారు. అయితే దానికి తగ్గట్టు ప్రభుత్వాలు కూడా సహాయం అందించాలి.
నాణ్యత విషయాల్లో నేను బిడ్డలతో అందరితో మాట్లాడినాను, చాలా బాగుంది అన్నారు. అయితే మన బిడ్డలకి మనం మన పేరెంట్ ఒక ఆయన ప్రశ్నించారు, మన బిడ్డలకి ఎందుకు జ్వరం వచ్చింది, అది ఎవరు అడగలేదే అని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. నిజమే, పత్రికల్లో వస్తే మనం అందరం చూసాం. అయితే ఇక్కడ ఆ విధమైన కావాల్సిన వాళ్ళకి మందులు, ఆ ప్రాక్టికల్ గా వాళ్ళకి సహాయం చేసే దానికి డాక్టర్లు అందుబాటులో, నర్సు మేడం ఉంది. అయితే తగిన మందులు ఉంటే కదా వాళ్ళు వైద్యం చేయగలరు, తగిన మందులు లేదని కూడా నేను విన్నాను. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనమే ఇప్పుడే కంప్యూటర్ ఇది క్లా ఇది ప్రారంభించారు ల్యాబ్, చాలా సంతోషం. అయితే ఆరేండ్లకు ముందు కూడా ల్యాబ్ ఉన్నింది. అయితే అవన్నీ ఆరేండ్లుగా అసలు దాన్ని సర్వీస్ చేయకుండా, దాన్ని పట్టించుకోకుండా, ఉపాధ్యాయులు నియమించకుండా తాత్సారం చేశారు. అక్కడ పెట్టినారు ఆ బోర్డులు మాత్రం తెచ్చి, ఐఎఫ్పి ప్యానల్ మాత్రం తెచ్చి పెట్టినారు. అవి ఉండే కంప్యూటర్లు మూలపడేశారు. ఇంకా చాలా వసతులు వచ్చినాయి. నేను వచ్చినప్పుడు మొదట్లో ఐదేళ్లకు ముందు చూసినప్పుడు ఒక బాత్రూమే ఉండింది, ఇప్పుడు నాలుగు రెండు అదనంగా కట్టినారు. అయితే ఈ మనం పేపర్లో టీవీల్లో చూసినప్పుడు నాణ్యత లేకుండా, నీళ్లు లేకుండా, ఇప్పుడు ఈ రోజు ఉదయం కూడా నేను గమనించాను. అది నేను మన నాది ఛానల్ ఉంది, YouTube channel C M voice nandam అని. నేను పెట్టకూడదు అనుకున్నా, ఎందుకంటే మళ్ళీ మన టీచర్లని మన వాళ్ళని ఇబ్బంది పెడతారు కదా, బిడ్డల్ని ఇబ్బంది పెడతారు కదా. కాబట్టి తెల్లారి బిడ్డలంతా కూడా బకెట్లు ఎత్తుకొని ఆ పక్క ఈ పక్క పరుగులు తీశారు. అది ప్రత్యక్షంగా నా కళ్ళతో చూశాను. అంటే వాళ్ళకి బోర్లు రిపేర్ చేసి నాణ్యంగా రెండు బోర్లు ఉన్నాయి, రెండు బోర్లు కూడా రిపేర్ అంట. కాబట్టి ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉంటే బిడ్డలు చదువు లేకుండా, స్నానం చేయకుండా చదువు ఎట్లా చదవగలరు, ఆరోగ్యంగా ఎట్లా ఉండగలరు? కాబట్టి ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆచరణాత్మకమైన ఇబ్బందులు. ఆ ఇట్లాంటి ఇది దీంతో పాటు చాలా సమస్యలు, సంస్థాగతమైన సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు మన టీచర్లు ఉన్నారు, టీచర్లు పాపం వాళ్ళు మామూలుగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల పర్మనెంట్ ఉద్యోగులు ఉన్నారు. అయితే మన స్కూల్లో మాత్రం దరిద్రం ఏమంటే అందరూ పర్మనెంట్ కాకుండా అసలు తక్కువ జీతాలతో పనిచేసేవాళ్ళు. అది ఇంతకు ముందు మామూలుగా గురుకులం అంటే గురువులు ఇక్కడ ఉండి బిడ్డలకు విద్యను నేర్పించాలి. అయితే ఇప్పుడు గురువులు ఎవరు ఇక్కడ లేరు, నైట్ ఉండరు ఉండరు ఎవరు, అందరూ ఇండ్లకి వెళ్ళిపోవాలి, ఒకరో ఇద్దరు ఉంటారు. అట్లా బిడ్డల యొక్క పరిరక్షణ ఎట్లా సాధ్యమవుతుంది? అన్ని అందరూ గురువులు సాధ్యమైనంత ఇక్కడ ఉంటే వాళ్ళ యొక్క పరిరక్షణ, బిడ్డల పరిరక్షణ సాధ్యమవుతుంది. అట్లా కాకుండా ఈ ప్రభుత్వాలు ఇక్కడ నుండి టీచర్ల గురుకులం నుండి గురువులను తరిమేసి ఈ చదువులు చెప్పమంటే ఎంత సాధ్యమవుతుంది? అదేవిధంగా నాకు బాధ్యత ఈ పాఠశాల, నీ పాఠశాలని మన నా బిడ్డల్ని అంటే తన బిడ్డల్లాగా చూసుకుంటారు వాళ్ళు. నా బిడ్డల్ని బాగా మంచి చదువులో ఉత్తీర్ణులుగా, మంచి శక్తివంతులుగా తీర్చిదిద్దాలని చెప్పి వాళ్ళకి తలంపు రావాలంటే వాళ్ళకు కూడా మంచి తిండి, మంచి అంటే మంచి బట్టలు వేసుకొని వాళ్ళ బిడ్డల్ని కూడా వాళ్ళు కూడా చూసుకోవాలి కదా, వాళ్ళకి తగిన జీతం ఇవ్వాలి కదా. అందరి టీచర్లకు ఎంత జీతం వస్తుంది? లక్ష రూపాయలు, అరవై వేల నుండి లక్ష రూపాయలు ఎవరికి తగ్గదు టీచర్లకి. అయితే వీళ్ళకి ఇరవై వేలు మాత్రమే ఇస్తారు, ఇరవై ఇరవై నాలుగు దాటదు ఎటువంటి పరిస్థితులు. ఇట్లాంటి దుర్మార్గంగా ఉంది. అంటే నేను ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నానని కాదు అక్కడ, అయితే అర్థం చేసుకోండి, తల్లిదండ్రులు బిడ్డల పరిస్థితిని గమనించాలి. టీచర్స్ బాగుంటేనే బిడ్డలు బాగుంటారు అనే విషయాన్ని కూడా అర్థం చేసుకుంటే ప్రభుత్వాలు మంచిది. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అన్ని ప్రభుత్వాలు అట్టే ఉన్నాయి. గత ప్రభుత్వం అదే పద్ధతినే వ్యవహరించింది, ఈ ప్రభుత్వం కూడా ఆ విధంగానే వ్యవహరిస్తే మాత్రం బిడ్డల యొక్క బతుకు బాగుపడదు. కాబట్టి తల్ గురువులు బాగుండాలా, బిడ్డలు బాగుండాలా, పాఠశాలకు కావాల్సిన సౌకర్యాలన్నీ. ఇప్పుడు కంప్యూటర్లకి ఎన్ని లక్షలు వచ్చింది సార్ దానికి?
మూడు లక్షలు.
మూడు లక్షలు వచ్చినాయి. దీన్ని సర్వీస్ కూడా కేటాయించాలి. అది వదిలేసినాం అనుకోండి, రిపేర్లు వస్తూ ఉంటాయి. అవి దానికి డబ్బులు కేటాయించకపోతే సర్వీస్కి రిపేర్లకి మళ్ళీ మూల పడిపోతుంది. ఒకటి మూల పడితే అన్ని మూల పడిపోతాయి. కాబట్టి వాటికి ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం అనేది అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కంప్యూటర్ లేకుండా బతుకు బిడ్డల బతుకు. ఈ ఐదేండ్లు మన బిడ్డలు కంప్యూటర్ పరిజ్ఞానంలో వెనకబడిపోయినారు ఐదేళ్లలో. ఎంత దుర్మార్గంగా ఉంటుందో చూడండి. అంటే నేను ఆయన్ని ఇంతకు ముందున్న ప్రభుత్వాన్ని తిడుతున్నానని కాదు, అయితే అట్లా వ్యవహరించారు. ఐఏపీ ప్యానల్ తెచ్చి పెడితే బాగుంటుంది, సరిపోతుందా? అది ఒకటి వచ్చేసింది, సంతోషం. మిగతా కంప్యూటర్ కథ ఏంది, దాన్ని పట్టించుకోవాలి. ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం అన్నా మీరు రాయండి, ఈ ప్రభుత్వం కూడా ఆ కంప్యూటర్లో ఎప్పటికప్పుడు దాంట్లో రిపేర్లు వస్తూ ఉంటాయి, దానికి ఖచ్చితంగా నిధులు కేటాయించి బిడ్డలందరికీ సాంకేతిక సాంకేతిక పరిజ్ఞానం, కంప్యూటర్ పరిజ్ఞానం అందించే విధంగా వాళ్ళకి టీచర్ని, సరైన టీచర్ని నియమించే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నేను మొదట మాట్లాడినాను, ఆ పిల్లల యొక్క బిడ్డల యొక్క ఆరోగ్యము, వ్యాయామం అంటే ఎక్స్ ఎక్సర్సైజ్ చేయిస్తున్నారు, సంతోషం. అయితే కరాటే లాంటివి ఆడబిడ్డల చదువు విషయం కానీ ఆడబిడ్డలకు కూడా కరాటే కావాలి. నేను ఇక్కడ అనేది కాదు, ఇక్కడ మగబిడ్డలు ఉన్నారు, మగబిడ్డలకు కరాటే అవసరం. కాబట్టి కరాటే ఆడబిడ్డలకి మగబిడ్డలకి మన మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాలల్లో నేర్పించే విధంగా ప్రభుత్వంని ప్రతిపాదించాలని చెప్పి తల్లిదండ్రులు అందరినీ, అంటే నేను ఒకడే మాట్లాడితే అక్కడ రాయరు ఆ విషయాన్ని. కాబట్టి ఈ సమావేశంలో తీర్మానంగా బిడ్డలందరికీ కరాటే నేర్పించాలి. ఇప్పుడు వేరే దేశాలంతా ఎట్లా ఉంటుందంటే చాలా యాక్టివ్ గా ఉంటారు వాళ్ళు, బిడ్డలు మనలాగా ఉండరు, మన బిడ్డల్లాగా అన్ని విషయాల్లో చదువుతో పాటు ఇవన్నీ కూడా నేర్చుకోవాలి గురుకులంలో. విద్య, బయట విజ్ఞానం, అదేవిధంగా శారీరక దారుఢ్యం, ఆ ఇట్లా ఏదన్నా సమస్య వస్తే ఎదుర్కోవడం, ఇట్లాంటి రకరకాల నైపుణ్యాలు సాధించబడాలి. అట్లా సాధించబడాలంటే ఆ ఖచ్చితంగా దాన్ని తీర్మానం చేయాలి. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ఈ తీర్మానం ఒకటి కంప్యూటర్లకి సర్వీస్కి సంబంధించిన నిధులు కేటాయించాలని. ఎట్లా నిధులు కేటాయించమని అడుగుదామా? అడుగుదామా?
అందరూ మాట్లాడండి, అడగండి, అడుగుదామా? అది తీర్మానం రాయండి సార్. ఆ తర్వాత బిడ్డల కరాటే సంబంధించి ఓకేనా, అది కూడా తీర్మానం చేయిద్దామని. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండేటప్పుడు పెట్టున్నారు కరాటే, ఇది ఇప్పుడు కంటిన్యూ చేయాలనేది ఈ ప్రభుత్వాన్ని మనం అందరం కలిసి డిమాండ్ చేయాలనేది. అదేవిధంగా టీచర్ల విషయంలో కూడా నా ప్రతిపాదన, వాళ్ళకి ఖచ్చితంగా కనీసమైన వేతనాలు, వాళ్ళకి భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలని మన అందరి తరఫున డిమాండ్ చేయాలనేది నా అప్పీలు. కాబట్టి ఆ తీర్మానం కూడా రాయండి అనేది ఈ సమావేశంలో తీర్మానం చేసి తీరాలి అది. ఓకేనా? మనం అందరం అడుగుదాం ఆ విషయాన్ని. ఓకే, మీకు మీకు అందరికీ నా యొక్క ప్రతిపాదనల్ని ఆ అంగీకరించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.